హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియో ఏంటంటే మూడో నెల గురించి మాట్లాడుకుందాం. గర్భవతులు మీకు రెండో నెల నుండి మూడో నెల వచ్చిందా? అయితే కంగ్రాచులేషన్స్, త్వరలోనే మీరు ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ దాటేస్తున్నారు. మూడో నెల అంటే 9 నుండి 12 వారాలు ఉంటుంది. మీకు 3 నెలలు పూర్తయితే మీ కడుపులోని శిశువు మరింత సురక్షితం అయిపోతుంది. మీకు మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. మూడవ నెలలో తల్లి కంటే శిశువులో ఎక్కువ మార్పులు జరుగుతాయి. ఎందుకంటే శిశువు యొక్క తోక పరిమాణం పోయి వెన్నుముక చివర ఒక తోక ఎముక అనేది వస్తుంది. దీన్నే టైల్ బోన్ అంటాం. కళ్ళు ముఖం ముందు భాగానికి రావడం ప్రారంభిస్తాయి. కనురెప్పలు ఏర్పడి కనులను మూసి ఉంచుతాయి. నోరు కూడా పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. నాలుక మీద రుచిని తెలుసుకోవడానికి రుచి కణాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. చెవిలో కర్ణబేరు అనేది ఏర్పడుతుంది. మీ మాటలను త్వరలోనే వినడానికి శిశువు సిద్ధంగా ఉంటుంది. నాసికా రంధ్రాలు కూడా పూర్తిగా అభివృద్ధి చెంది ఉంటాయి. చిన్న చిన్నగా ఉండే కాళ్ళు, చేతులు శరీర పరిమాణంలోకి వస్తాయి. అలాగే గోర్లు కూడా పెరుగుతాయి. ఇక శరీరంలో తెల్ల రక్త కణాలు ఉత్పత్తి అవ్వడం ప్రారంభిస్తుంది. ఎముకలు మరియు కండరాలు కూడా మరింత గట్టిపడతాయి. అలాగే కాలేయం, పిత్తాశయం, మూత్రపిండాలు, అలాగే శిశువు యొక్క లింగం కూడా ఏర్పడి అభివృద్ధి చెందుతుంది. అలాగే శిశువు యొక్క జ్ఞానేంద్రియాలు కూడా ఏర్పడుతుంటాయి. మీ శిశువు 2.5 అంగుళాలు పొడవు, 43 గ్రాముల బరువు అయితే ఉంటుంది. బిడ్డ పూర్తిగా మానవ రూపంలోకి వస్తుంది. ఇప్పుడు తల్లిలో కలిగే మార్పులు చూద్దాం. తల్లిలో ఎలాంటి మార్పులు జరుగుతాయంటే తల్లిలో అలసట, వాంతులు, వికారం అనేవి తగ్గుతూ వస్తాయి. అలాగే కడుపు భాగం అనేది కాస్త ముందుకు వచ్చినట్లు కనిపిస్తుంది. ఈ శిశువు యొక్క ఎదుగుదలకు కడుపులో చోటు చేసుకుంటుంది కాబట్టి కొద్దిగా కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రొమ్ముల్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు సమతుల్య ఆహారం తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. అలాగే నీరు కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు మీ కడుపులో ఉన్న బేబీకి ఎంతో మంచిది. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.